హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి జి కొండూరు మండలం వెల్లటూరు అనే గ్రామంలో ఇళ్ళకి మధ్యలో వంద గజాలు కేవలం ఎనిమిది లక్షల యాభై వేలకే CRDA అప్రూవ్డ్ లేఅవుట్ వెంచర్లో open plots అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇళ్ళకి మధ్యలో మెయిన్ రోడ్డుకి కేవలం ఎనభై మీటర్ల దగ్గరలో మీరు అడుగుతున్నట్టుగా అతి తక్కువ ప్రైస్లో CRDA అప్రూవ్డ్ లేఅవుట్ కలిగిన వెంచర్లో ఎల్పి నెంబర్ కలిగిన ఈ వెంచర్లో అతి తక్కువ ప్రైస్కే open plots మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే eighty five to ninety percent bank loan సౌకర్యం కూడా ఉంది. ఈ వెంచర్కి సంబంధించిన ప్లాన్ కూడా మీకు డిస్ప్లే చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మంచి లొకేషన్లో చుట్టూతా ఇళ్ల మధ్యలో మంచి వాతావరణంలో మీరు అడిగే తక్కువ బడ్జెట్లో ఉన్న ప్లాట్స్ని మీ ముందుకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ వెంచర్లో మొత్తం ముప్పై ఐదు Plots అయితే కలిగి ఉన్నాయండి. అందులో పది Plots అయితే సేల్ అయిపోయినాయి. ఇంకా కేవలం ఇరవై ఐదు Plots మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వెంచర్లో మొత్తం నలభై అడుగుల రోడ్లు అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఎంట్రన్స్లో మెయిన్ గేట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో స్పాట్ రిజిస్ట్రేషన్తో అతి తక్కువ ప్రైస్లో అయితే ఈ Plots అవైలబుల్ ఉన్నాయండి. CRDA లేఅవుట్ కలిగిన వెంచర్లో గజం కేవలం ఎనిమిది వేల ఐదు వందలకి ఇళ్ళకి మధ్యలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్న Plots అయితే ఎక్కడా లేవండి ఇటు చుట్టుపక్కల. ఇంత తక్కువ ప్రైస్లో ఇప్పుడున్న అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వెంచర్ నుంచి vijayawada బస్ స్టాండ్ కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉందండి. ఇప్పుడున్న రైట్ టైంలో ఇంత తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా రేపనే రోజు భవిష్యత్తులో రేట్లు అనేది బాగా పెరుగుతాయి కాబట్టి మీరు పెట్టిన అమౌంట్కి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ అయితే ఉంటుంది. చాలామంది vijayawada సరౌండింగ్స్లో CRDA లేఅవుట్లు పదివేల రూపాయల లోపు ఉన్నాయి చెప్పమంటున్నారు. అలాగే vijayawada సరౌండింగ్లో ఇంత తక్కువ ప్రైస్ అయితే లేవండి. కానీ vijayawadaకి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న ఏరియాస్లోనే నాన్ లేఅవుట్ వెంచర్లో ప్లాట్సే గజం ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల పైనే అమ్ముతున్నారు. కానీ మీకు CRDA అప్రూవ్డ్ వెంచర్లో గజం ఎనిమిది వేల ఐదు వందలకే మీకు అతి తక్కువ ప్రైస్లో బ్యాంక్ లోన్ సౌకర్యంతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి, షేర్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.